MYSTIQ VIBRATION NUMEROLOGY. మనం పుట్టినప్పుడు పేరు పెట్టుకుంటామండి. అఫ్కోర్స్ రెండు పద్ధతులు ఉన్నాయి మనకి. మనం పుట్టినప్పుడు పిల్లవాడి చెవిలోనో లేదా పాప చెవిలోనో జన్మ తాలూకు నామాన్ని పెట్టుకుని అది వదిలేయాలి, ఇది రూల్. ఒకవేళ మీరు పుట్టినప్పుడు నక్షత్రం లెక్కలు తీసి మీకు పి అనే అక్షరంతో పేరు రావాలి అని అన్నారనుకోండి, ఈ పి అనే దాంతో మీరు పద్మ అనండి, లేకపోతే ఇంకేదైనా అనండి, పెట్టుకుని పిల్లల చెవిలో చెప్పి వదిలేసేయండి. మళ్ళీ ఈ జన్మ నామం ఎప్పుడు వస్తుంది మీకు? ఎవరైనా సరే పూజలు అవి చేయించుకుంటున్నప్పుడు, వ్రతాలు అవి చేయించుకుంటున్నప్పుడు మీ జన్మనామము చెప్పండి, మీ గోత్రం చెప్పి జన్మనామం చెప్పండి అని అడిగినప్పుడు తప్ప మళ్ళీ లైఫ్లో దాన్ని మనం వాడుకునే ఇది రాదనమాట. అర్థమైంది కదండి? లైఫ్లో పెద్ద పెద్ద పూజలు లేకపోతే ఏదైనా యాగం చేయించినప్పుడు, ఇంకా మనకి ఏదైనా పెద్ద కష్టాలు వచ్చినప్పుడు పెద్ద పెద్ద పూజలు అవి చేస్తున్నప్పుడు అప్పుడు ఆ జన్మనామాన్ని గోత్రంతో కలుపుకొని ఆ ఒక్కసారి చెప్తారు. అది కూడా ఎప్పుడు నెయ్యి వేస్తూ చెప్పాలి. అర్థమైందండి? హోమంలో నెయ్యి వేసేటప్పుడు అందులో చండ్రకర్రల్ని ఉంచి వాటి మీద మాత్రమే నెయ్యి వేసినప్పుడు అది కూడా చేసే వ్యక్తి అడిగితే, అదర్వైజ్ మనంతట మనమైతే చెప్పకూడదు. జన్మనామానికి ఈ రకమైనటువంటి రూల్స్ పెట్టారు వెనకాల పెద్దవాళ్ళు. తరువాత వచ్చింది వ్యవహార నామం. వ్యవహార నామంలో మీకు జన్మనామం పి అనే అక్షరం ఉంది కాబట్టి జగదీప్ లేకపోతే అనుదీప్ ఇలాగా ప్రదీప్ వచ్చినప్పుడు అలా చివర పి వచ్చేస్తే పర్వాలేదు, గొడవే లేదు. పి తోటి స్టార్ట్ అయినప్పటికీ ప్రా అని వస్తుంది కాబట్టి పి అక్షరం తాలూకు తగ్గింది. ఇలా కొంత చూసుకుని పెట్టుకోవడం. మరొక లెవెల్ ఏమిటి అంటే వ్యవహార నామం ఎప్పుడు మీకు ఎలా ఉండాలండి? అది మీకు ఫ్యూచర్లో చదువు బాగా ఇచ్చేటట్లుగా ఉండాలి, మీ పేరు అందరికీ తెలిసేటట్లుగా ఉండాలి, మీ ప్రొఫెషన్ బాగుండాలి, మీ సంపాదన బాగుండాలి, మీ వ్యక్తిగత జీవితం, వివాహ జీవితం బాగుండాలి, ఆ తర్వాత మీ సంతానం కూడా బాగుండాలి. వెరసి మీ జీవితంలో ఎన్ని అయితే పార్ట్స్ ఉన్నాయో, ఒక సర్కిల్ తీసుకుంటే 9 పార్ట్స్ మీరు చేసుకుంటే ఈ 9 పార్ట్స్కి ఈ పేరు ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండాలి. ఒకప్పుడు చూడండి, ఓ పేరు పెట్టుకున్న తర్వాత తల్లిదండ్రులు పిల్లలకి వాళ్ళకి నచ్చిన పేరు పెట్టేవాళ్ళు. పెట్టిన తర్వాత అది ఆ వ్యక్తి చనిపోయే వరకు ఆ పేరే ఉండేది. దాన్ని షార్ట్ చేసేయటం కానివ్వండి, ఇలాంటివి ఏమి ఉండేవి కాదండి. ఒకవేళ వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసెస్లో పనిచేస్తున్నట్లయితే పూర్తి పేరు పిలిచేవాళ్ళు, స్కూల్లో కూడా పూర్తి పేరు పిలిచేవాళ్ళు.
ఎక్కడైనా సరే మనము అంటే క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా స్టేజ్ మీదకి ఎక్కి తీసుకునేటప్పుడు ఇంటి పేరుతో సహా మన పూర్తి పేరును పిలుస్తూ మనకి ఆ షీల్డ్ ఇవ్వడం జరిగేది. అంటే చూడండి, ప్రతి చోట ఎక్కడో ఒక చోట ఈ name అనేది అలా మన వెనకాల ఉంటూనే ఉంటుంది. అటువంటప్పుడు వ్యవహారనామం మీకు లైఫ్లో ఈ ఎన్ని పార్ట్స్ అయితే ఉన్నాయో అన్నిట్లో కూడా ఏది ఎలా వచ్చినా ఆ పేరు ఎఫెక్ట్ కాకుండా పెట్టుకోవాలి. దాన్నే వ్యవహారనామం అంటారు. కాబట్టి మీ వ్యవహారనామంలో వేసే అక్షరాల్లో ఇవన్నీ ఉండాలండి. కాబట్టి 26 అక్షరాలు ఇంగ్లీషు, 56 అక్షరాలు తెలుగు తీసుకుంటే వీటిల్లో ఇంగ్లీష్ అక్షరం, తెలుగు అక్షరం కూడా మీకు సంపదనివ్వాలి అంటే ఒకే అక్షరం ఉంటుంది. అది ఏదైనా కావచ్చండి. ఎడ్యుకేషన్ ఇచ్చే అక్షరం ఉంటుంది, అది రెండు భాషల్లో ఏదైనా కావచ్చు. ఇలాగా ఆ అక్షరాలని చాలా లెక్కలతో మనము మ్యాచ్ చేస్తూ మీకు స్టార్టింగ్ లెటర్ ఏముండాలి అనేది ఫిక్స్ అవుతుంది. చాలా మటుకు స్టార్టింగ్ లెటర్ ఎస్ కనబడుతుందండి. అఫ్కోర్స్ ఏ కనపడుతుంది, దాని తర్వాత ఎస్ కనపడుతుంది, ఆర్ కనపడుతుంది, కే కనపడుతుంది. కొన్ని అక్షరాలు ఆ శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి అవి గబుక్కుని పైకి వస్తాయి అన్నమాట. తెలుగులో కూడా అంతే, ఇంగ్లీష్లో కూడా అంతే. సరే, కొంత కొంత జనరేషన్స్ మారుతున్నాయి. చాలా మటుకు మనం కొత్త కొత్త ఆలోచనలు ఇలా అనుకుంటున్నాం కాబట్టి ఉన్న పేర్లనే మేము మోడర్న్గా మార్చడానికి ఆలోచిస్తూ ఉంటాం. అవి అలా మారుతాయండి. ఒకప్పుడు పేర్లలో మీకు అచ్చ తెలుగు ఉండేది. ఇప్పుడు పేర్లలో కొంత ఇంగ్లీష్ పేర్లు కలుస్తున్నాయి, కలవని నేను అన్ను. అలాగే సరిహద్దులు దాటి ప్రపంచం చిన్నదైపోయింది కాబట్టి ఇటాలియన్ names కలుస్తున్నాయి, యూరోప్ కంట్రీస్ names కలుస్తున్నాయి, వీటిల్లోనే తెలుగు మిక్స్ అవుతూ ఉంది. కాబట్టి ఇంత మార్పులు వచ్చినాయి కాబట్టి మనం ఇంటి పేరుని మార్చలేం. కాబట్టి ఆ పిలిచే పేరు బలంగా ఉండేటట్లు చూసుకుంటే కనుక లైఫ్ టైము మీ వెనకాల సపోర్ట్నివ్వగలిగేది మిమ్మల్ని పిలిచే పేరు, that is called వ్యవహారనామం. ఇప్పుడు అర్థమైంది కదండి, ఎందుకని ఈ లెటర్స్ వస్తాయి, ఎందుకని ఎస్తోనే వస్తాయి, ఎందుకని ఈ 3-4 అక్షరాలే వస్తాయి అనేటటువంటి డౌట్స్కి నా సమాధానం ఆ లెటర్స్ అలా పైకి వచ్చినాయి, అవి అన్నీ ఇస్తున్నాయి కాబట్టి ఇవ్వాల్సి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.